నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక చిన్న ప్లాటు, మంచి location, two B H K west facing ఒకటి, very center, main center of the Kothapeta area అండి. ఈ ఏరియా మీకు తెలియని వాళ్ళందరూ ఉండరు. lbnagar to dilsukhnagar మధ్య వస్తుంది. ఈ కనిపిస్తున్నటువంటి ఈ ఫ్లాటే, ఇది రీసేల్ ఫ్లాట్ అండి. ఎక్స్క్లూసివ్గా నా ఛానల్లోనే మీకు ఇది కనిపిస్తుంది. ఇది రెండో ఫ్లోర్లో ఉంది ఫ్లాటు. దీని గురించి డీటెయిల్స్ అన్నీ నేను మీకు చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి ఛానల్స్ videos కోసం అని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇకపోతే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు చూపిస్తాను, ప్లీజ్ నాతో రండి. ఎయిట్ సెవెంటీ ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అండి, వెస్ట్ ఫేసింగ్. పన్నెండు సంవత్సరాల ఈ ఫ్లాట్ని నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది లొకేషన్ ఎక్కడ వస్తుంది ఏంటి అనేది కూడా మీకు మొత్తం మొత్తం వివరంగా మీకు చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తుంది వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్లు చొప్పున పన్నెండు ఫ్లాట్లు ఉండడం జరుగుతుంది. ఫ్లోర్కి మూడు ఫ్లాట్లు అండి, టోటల్ పన్నెండు ఫ్లాట్లు ఉంటాయి ఇవి. ఇది ఇప్పుడు మనం చూస్తున్నది ఇది చూడొచ్చు, చక్కగా సిట్ అవుట్ అండి. ఇది మీకు కంప్లీట్గా మంచి ఎయిట్ సెవెంటీలో కూడా మీకు ఒక చక్కటి సిట్ అవుట్ ఉన్నటువంటి ఒక మంచి ఫ్లాట్ని మీకు నేను చూపిస్తున్నా. ఇటు పక్కకి మీకు టీవీని పెట్టుకోవడం అన్ని చేయడం జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు నేను తీసుకొని వస్తున్నా. ఇటు నుంచి ఇట్లా మీరు లోపలికి రాగానే ఇక్కడ డైనింగ్ ఇవ్వటం జరిగిందండి. చిన్న డైనింగ్ ఏరియా కూడా వచ్చింది. సిక్స్ సీటర్స్ కాదు కానీ ఫోర్ సీటర్స్కి సంబంధించిన డైనింగ్ అనేది మీకు క్లారిటీగా చాలా ఈజీగా వస్తుంది. ఇది డైనింగ్ అండి. ఇలా డైనింగ్ నుంచి వస్తే ఇట్లా మెయిన్ రోడ్కి మాకు మీకు బాల్కనీ రావడం జరిగింది. ఇది మెయిన్ రోడ్ అండి. ఇది మెయిన్ రోడ్ బాల్కనీ మీకు కంప్లీట్గా. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ తోటి ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుందండి. ఇది లోపల మంది వెస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ఫ్లాటు. ఇది హైవేకి సెకండ్ వస్తుందండి. అంటే అనుటెక్స్ తర్వాత మీకు చెన్నై షాపింగ్ మాల్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో దాని వెనక వైపు లైన్లో రోడ్డుకి సెకండ్లో వస్తుంది అపార్ట్మెంట్. వెరీ ప్రైమ్ లొకేషన్లో ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఇటు పక్కకి చూస్తే మీకు ఆగ్నేయ మూల మీకు కిచెన్ రావటం జరిగిందండి. ఇది కిచెన్ అండి. ఈ ప్రాపర్టీ ఇది వాళ్ళు ఓనర్స్ పార్ట్లోనే వాళ్ళు అమ్మటం జరుగుతుంది. ఇది డెవలప్మెంట్కి ఇచ్చారండి వాళ్ళు. అయితే వాళ్ళు అన్ని అమ్ముకోగా ఇంకొకటి మిగిలింది. ఇప్పుడు పన్నెండేళ్ళ నుంచి వాళ్ళే ఉండటం జరుగుతుంది. ఇప్పుడు పెద్దదానికి వేరే దానికి వెళ్ళాలన్న ఉద్దేశంతో దీన్ని అమ్మటం జరుగుతుంది. రేటు కూడా వాళ్ళేమి ఎక్కువ చెప్పలేదండి, క్వైట్ రీజనబుల్ రేట్ చెప్పారు. ఇది వచ్చేసి యూడిఎస్ కింద మీకు ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అనేది రావడం జరుగుతుంది. ఇటు పక్కన మీకు మాస్టర్ బెడ్రూమ్ నైరుతి మూల రావడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ నైరుతి మూల వచ్చింది, చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి రావడం జరిగింది. ప్రాపర్టీ పరంగా మీకు చాలా బాగుంటుంది. ఎయిట్ సెవెంటీ సెవెన్ వీళ్ళు కోట్ చేస్తున్న రేటు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, యాభై ఐదు లక్షలు. Small negotiation, very small negotiation ఉంటుంది. లోన్ ఎలిజిబిలిటీ ఉంది, లోన్ తీసుకోవచ్చు అండి. విత్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్తో సహా అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇటు మీకు ఈ పక్కకి మీకు వచ్చినప్పటికి సెకండ్ బెడ్రూమ్ రావటం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి.
ఈ ప్రాపర్టీకి సంబంధించిన క్రిస్టల్ క్లియర్గా మీకు మొత్తం చూపించడం జరుగుతుంది. అలాగే మీరు లైన్లో ఉండండి, మీకు కింద కూడా ఒక భాగం ఎలా ఉందనేది కూడా నేను చూపించడం జరుగుతుంది. ఒకసారి కిందకి వెళ్ళే ముందర దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఒకసారి క్లియర్ క్లియర్గా వివరంగా చెప్తానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై ఎస్ఎఫ్టీ యూడిఎస్ మీకు నలభై గజాలు రావడం జరిగింది. ఇక్కడ లక్ష ముప్పై వేల గజం ఉందండి, మీరు కనుక్కోవచ్చు. ల్యాండ్ కాస్ట్ కూడా కాదండి మీకు ఇచ్చే ఫ్లాటు. సో ఆ ప్రకారంగా కూడా మీరు దీన్ని చాలా రీజనబుల్ రేట్లో తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు వెస్ట్ ఫేసింగ్ సెకండ్ ఫ్లోర్లో ఉంది, విత్ కార్ పార్కింగ్ తోటి కూడా ఉంది. మీకు కార్ పార్కింగ్ కూడా కింద చూపిస్తాను. రేట్ వచ్చేసి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. మీరు నాతో కంటిన్యూ కాండి, కింద కూడా నేను చూపిస్తాను. మనము మెట్ల నుంచి కిందకి వచ్చామండి. ఇది లిఫ్ట్ అండి. మీకు లిఫ్ట్ నుంచి ఇలా కిందకి రాగానే మనకి ఇలా భాగం అంతా కనిపిస్తుంటుంది, చూడొచ్చు ఈ భాగం అంతా. ఈ భాగాన్ని నుంచి ఇట్లా మనము ఇటు పక్కకి మీరు వస్తే కనుక ఆ మెయిన్ రోడ్ నుంచి ఇట్లా వచ్చే రోడ్డు అండి అది. అటు పక్కన మీకు మెయిన్ రోడ్ కూడా కనిపిస్తుంది, చూడొచ్చు. ఇది మొత్తం భాగం అండి. మెయిన్ రోడ్ నుంచి ఇలా లోపలికి రాగానే ఫస్ట్ రోడ్లో వస్తుందండి ఈ రోడ్డు. ఇది మీకు కార్ పార్కింగ్ అలాటెడ్ ఏరియా అండి. ఇది ఇటు పక్కకి మీకు కార్ పార్కింగ్ అలాటెడ్ ఏరియా వచ్చింది ఇది. సో ప్రాపర్టీ పరంగా ఇదండి కంప్లీట్గా కింద ఎలా ఉందనేది చూపించడం జరుగుతుంది. దీని గురించి మరిన్ని వివరాలకి నన్ను సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదు. ప్రాపర్టీ కొంటే మటుకు మాది టూ పర్సెంట్ కమిషన్ ఉంటుంది, ప్రతి దాంట్లో చెప్తూ ఉంటారండి. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి videos కోసం బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. Thank you, thank you Kalyan.